Hare Krishna. Bhagavad Gita chapter one shloka seventeen eighteen ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా భగవద్గీత చాప్టర్ వన్ శ్లోక సెవెంటీన్. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. ఈ శ్లోకం యొక్క మీనింగ్ ఏంటంటే, ఈ శ్లోకంలో పాండవుల వైపు ఎవరెవరు ఉన్నారో వివరిస్తున్నారు. ఈ శ్లోకంలో కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు మరియు ఎప్పుడూ ఓడిపోని సాత్యకి వీరందరూ పాండవుల వైపు ఉన్న మహావీరులు అని ఈ శ్లోకంలో చెప్పబడింది. దీంట్లో దాగి ఉన్న గూఢార్థం ఏంటంటే, ధర్మం వైపు నిలిచి ఉన్నప్పుడు మనకి తెలియకుండానే సమస్త శక్తులు మనకి సహకరిస్తాయి. అదేవిధంగా ఇక్కడ పాండవుల వైపు ధర్మం ఉంది కాబట్టి మంచి మంచి చెప్పాం కదా, పైనున్న వారందరూ మంచి వీరులు, యోధులు, వీరందరూ పాండవుల వైపు నిలబడడం జరిగింది. పాండవులు ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టి సమస్త శక్తులు వారికి అనుకూలంగా మారుతున్నాయి. తరువాయి శ్లోకంలోకి అయితే వెళ్దాము. భగవద్గీత చాప్టర్ వన్ శ్లోక ఎయిటీన్. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ఈ శ్లోకంలో శంఖాలు ఎవరెవరు ఊదారనేది చెప్పబడింది. ద్రుపదుడు, ద్రుపదుడు అంటే ఎవరు? పాంచాల దేశానికి రాజు. పాంచాళి పంచభైరవి అంటారు కదా, పాంచాల దేశానికి రాజు ద్రుపదుడు. ద్రౌపదేయుడు, ద్రౌపది కుమారులు, వీరెంతమంది అండి? ఐదుగురు. ద్రౌపది కుమారులు ఐదుగురు. సర్వసహ పృథ్వీపతులు, అనేక మంది రాజులు. సౌభద్రుడు, సుభద్ర కుమారుడు అభిమన్యుడు. మహాబాహువు, గొప్ప బలవంతుడు. వీరందరూ తమ శంఖాలని వేరువేరుగా ఊదారని అయితే ఈ శ్లోకంలో వివరించబడింది. ఈ శ్లోకం ఏమని సూచిస్తుంది? పాండవుల పక్షం, పాండవుల పక్షం అంటే పాండవులంతా యుద్ధానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నారని అయితే ఇది సూచిస్తుంది. వచ్చే వీడియోలో మరో కొన్ని శ్లోకాలతో మనం కలుద్దాము. ఈ వీడియో ఇక్కడితో అయిపోయిందండి. హరే Krishna. రోజుకి ఒక శ్లోకం చదివినా మేలే. ఆ శ్లోకం చదివిన తర్వాత మీకున్న కష్టాలని ఆ కన్నయ్య పాదాల దగ్గర వదిలేస్తే ఆయనే మీ కష్టాలకు సమాధానం ఇస్తారు. హరే Krishna. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి.